Hi అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మునాలజీ కార్డ్స్ నుంచి రీడింగ్ చూద్దామండి. Nothing will come of this situation. ఈ పరిస్థితి నుండి ఎలాంటి ఫలితం రావడం లేదు. ఇలాంటి పరిస్థితి నుండి ఈ పరిస్థితి నుండి ఎలాంటి ఫలితం రావటం లేదు. మీరు ఆందోళన పడుతున్నారు, ఫలితం రావడం లేదు, అది విఫలమవుతుంది. ఎందుకు? ఆందోళన ఆందోళనగా ఉన్నప్పుడు ఏదైనా మనం వర్క్ చేస్తే అది కార్యసిద్ధి అవ్వదన్నమాట. మీరు ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా చేసుకుంటూ పోండి. ఎప్పుడైతే మీరు ఆందోళన తగ్గించుకుంటారో మీ వర్క్ సఫిషియెంట్గా జరుగుతుంది. ఈ పరిస్థితి ఇప్పుడు ఏదైతే మీరు ఆందోళనగా ఉన్నారో ఇప్పుడు మీరేం చేయలేరు. ఈ పరిస్థితి నుండి ఎలాంటి ఫలితం రాదు అని చెప్పి చెప్తున్నారు. ఆందోళన తగ్గించుకొని ప్రశాంతంగా ఉంటే మీ కార్యసిద్ధి జరుగుతుంది అని చెప్తున్నారు. Show the world the real you. మీ నిజమైన స్వరూపాన్ని ప్రపంచానికి చూపించండి. మీ లోపల ఒక ప్రత్యేకమైన భావాలు ఉన్నాయి. మీ లోపల ఒక ప్రత్యేకమైన భావాలు ఉన్నాయి. వాటిని మీరు దాచుకుంటున్నారు. ఇప్పుడు బయట పెట్టాల్సిన సమయం వచ్చిందంట. మీరు ఏదైతే అనుకుంటున్నారో వాటిని చూపించాల్సిన సమయం వచ్చింది అని చెప్తున్నారు. మీలో అద్భుతమైన శక్తులు ఉన్నాయి. మిగిలిన వారిలాగా కాకుండా మీలో చాలా శక్తులు దాగున్నాయి. ఆ శక్తులను బయటికి తీయాల్సిన సమయం వచ్చింది, బయట పెట్టాల్సిన సమయం వచ్చింది. దాచుకోకుండా వాటిని బయట పెట్టండి, మీరేంటో నిరూపించుకోండి అని చెప్తున్నారు అన్నమాట ఈ card. You are good enough.
మీరు మీ బలహీన బలహీనతల గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారండి. కానీ నిజం ఏంటంటే మీరు ఈ క్షణానికి మీరు సరిపోతారు, సరిగ్గా సరిపోతారు. మీరు చాలామందికి స్ఫూర్తిగా కూడా నిలుస్తారనమాట. మిమ్మల్ని మీరు తగ్గించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికే మీరు చాలా కష్టపడ్డారు, ఇప్పటికే మీరు చాలా కష్టపడ్డారు. మీరు విశ్వాసాన్ని పెంచుకోండి, మీ బలహీనతలని తగ్గించుకోండి, మీ నమ్మకాన్ని పెంచుకోండి అని చెప్పి చెప్తున్నారు. చాలా కష్టపడ్డారు చాలు అని చెప్తున్నారు. The energy is gaining momentum. మీరు చేస్తున్న పని త్వరగా అభివృద్ధి చెందుతుంది అని చెప్తున్నారు. మీరు ఏదైతే పని చేస్తున్నారో అది అభివృద్ధి చెందుతుందంట. మీరు వేసిన బీజాలు పెరుగుతున్నాయంట. త్వరలో ఫలితాలు కూడా వస్తున్నాయి అని చెప్తున్నారు, రాబోతున్నాయి అని చెప్తున్నారు. వస్తున్నాయి కదా అని మీరు ఆక్కండి, కంటిన్యూ చేయండి. కంటిన్యూ చేయటం వల్ల ఇంకా మీరు అభివృద్ధిలోకి రావచ్చు. మీరు చేస్తున్న పని అభివృద్ధిలోకి వస్తుంది. Have faith in your dreams. Have faith in your dreams. మీ కలలపై నమ్మకం పెంచుకోండి, నమ్మకం ఉంచుకోండి. అవి ఇప్పుడే నెరవేరకపోవచ్చు, అంటే ఇప్పుడిప్పుడే అవ్వకపోవచ్చు, కానీ మీరు వాటి దిశగా వెళ్ళగలిగితే, వాటి దిశగా నడ నడవగలిగితే మీపై ఎవరు నమ్మకం పెట్టకపోయినా, మీపై ఎవరు నమ్మకం పెట్టకపోయినా మీరు మాత్రం మీ కళ్ళపై దృష్టి పెట్టండి, నమ్మకం పెట్టండి, విశ్వాసం ఉంచండి అని చెప్పి చెప్తున్నారండి. మీ కళ్ళపై నమ్మకం ఉంచండి, అవి నెరవేరే టైంలో నెరవేరుతాయి, చేస్తూ ఉండండి. ఇప్పుడిప్పుడే నెరవేరకపోయినా జరిగే అవకాశం ఉంది అని చెప్తున్నారు. Communication is key.
మీరు మాట్లాడగలిగితేనే ఎదుటివారికి అర్థమవుతుంది. మీరేం చెప్పలేకపోతే ఎదుటివారికి అర్థం కాదు కదా. మీరు ఏదైనా మీరు మీలోని భావాలను చెప్పగలిగితే వారికి అర్థమవుతుంది. మీరు మాట్లాడకపోతే గందరగోళం, వాళ్ళకేం తెలుస్తుంది? మీరేమనుకుంటున్నారు ఓపిక్గా క్లియర్గా చెప్పండి ఎదుటివారికి. ఏది కరెక్ట్, ఏది రాంగ్, మీరేమనుకుంటున్నారు, మీరు ఏ దిశగా వెళ్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అనేది క్లారిటీగా ఓపిక్గా చెప్పండి. దాంతో అవతల పర్సన్లో కూడా మార్పు వస్తుంది. మీరు మాట్లాడితేనే ఇవన్నీ జరుగుతాయి, మీరు ఎక్స్ప్రెస్ చేయగలిగితేనే ఇవన్నీ జరుగుతాయి అని చెప్పి చెప్తున్నారు. Step out of your comfort zone. మీరు ఎప్పుడైతే సురక్షితంగా ఇంట్లో ఉండి నేను కంఫర్ట్గా ఉన్నాను అనుకుంటే సరిపోదు, బయటికి రావాల్సిన టైం వచ్చిందంట. మీరు భయ భయపడుతున్న రంగంలోకి, లేదంటే మీరు భయపడుతూ చేస్తున్న పనిలోకి రండి, ప్రయత్నించండి. అప్పుడే మీ నిజమైన అభివృద్ధి వస్తుంది అని చెప్తున్నారు. మీరు ఒక చోటే ఉండి నేను నాకు ఈ ఈ పని కావట్లేదు, నేను ఇది చేయాలనుకుంటున్నాను, నాకు అవ్వట్లేదు అంటే కుదరదు. మీ కంఫర్ట్ జోన్ ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టి బయటికి రండి. బయటకు వచ్చి మీరు చేయాల్సింది చేయండి. అలా చేయగలిగితే మీరు అనుకున్నది నెరవేరుతుంది అని చెప్పి చెప్తున్నారు. అప్పుడే నిజమైన అభివృద్ధి వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. Balance spirituality and practicality. మీరు కళ్ళగంటున్నారు, ఇలా జీవించాలి అలా జీవించాలని మీ మీ మనసులోనే అవన్నీ అనుకుంటున్నారు, కానీ ఆచరణకు రావట్లేదంట. ఆచరణలోకి వస్తే కదా అవి జరిగేది, అవి మిస్ అవుతున్నాయి అని చెప్తున్నారు. మీరు కేవలం మెటీరియలిస్ట్గా ఉండకుండా మీరేమనుకుంటున్నారు, మీరేం కలలు కంటున్నారు, వాటిని నెరవేర్చే ప్రయత్నం కూడా చేయాలి. మీరు ఏదైతే కలగంటున్నారో దాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలి. కళ ప్లస్ మీరు చేయాల్సిన పని, ఈ రెండింటి మధ్య సమతుల్యత ఉంటేనే మీరు అభివృద్ధిలోకి రాగలరు, ప్రాక్టికల్గా చేయగలరు చేయగలరు. మనసుతో ఆలోచించండి, లాజికల్ లాజికల్గా థింక్ చేయండి. ఈ రెండు ఉపయోగిస్తే మీకు మీరు ఆలోచించుకునేవన్నీ జరుగుతాయి అని చెప్పి చెప్తున్నారు. బ్యాలెన్స్ కావాలి, స్పిరిచువాలిటీకి ప్రాక్టికాలిటీ రెండింటి మధ్య బ్యాలెన్స్ కావాలని చెప్తున్నారు. దీన్ని బట్టి మనకేమర్థమైందంటే మనం కొన్ని విషయాలు వదిలేయాలి, మీరు మీ నిజ రూపాన్ని బయట పెట్టాలి, మీరు అన్నిటికీ తగిన వారే, మీరు చేస్తున్నది పక్కదారి కాదు, కరెక్ట్ దారి. మీ కలలు నిజమవుతాయి, నమ్మకం పెంచుకోండి, స్పష్టంగా మాట్లాడండి, భయపడేదాన్ని ప్రయత్నించకండి, భయపడేదాన్ని వదిలేయకండి, ప్రయత్నిస్తూ ఉండండి. భయాన్ని వదిలి మీరు ప్రయత్నం చేయండి. కలలు కంటూ కష్టాలను కష్టాలని వదిలేస్తూ రెండిటికి బ్యాలెన్స్ తీసుకురండి. అలా చేయగలిగితే మీరు మంచి మార్గంలో ఉంటారు. అదండి ఈరోజు మీ ఎనర్జీని బయటికి తీయండి అని చెప్తున్నారు. ఏదైనా కమ్యూనికేట్ చేయమని చెప్తున్నారు. ఇంకేమైనా మీకు రీడింగ్ కావాలంటే ఎలాంటి రీడింగ్ కావాలో మెసేజ్ చేయండి. Thank you. Subscribe చేసుకోండి, లైక్ చేయండి.